ఈ సౌనా గ్రామంలో మన సర్పంచ్ అభివృద్ధి కోసం మా భార్య నందాబాయి ఈమె నిలబడి ఉంది. అందరికీ ఊర్లో ఏం సమస్యలు ఉంటే, ఏమన్నా ఉంటే కూడా మనం గెలిపించిన తర్వాత బాగా ఓట్లతోని గెలిపించండి. మీ సమస్యలు ఏమన్నా ఉంటే మీ ఇంటి దగ్గరికి మేము వచ్చి అంతా మీ సమస్యలు అయినంత వరకు నేను మంచిగా చేస్తాను అనుకోని నేను కోరుతున్నాను. దయచేసి అందరికీ ఒక్కసారి నాకు గెలిపించండి. ఏ మీ సమస్యలు ఉంటే మీ ఫోన్ కాంటాక్ట్లో ఉంటా. మీరు ఎక్కడ కూడా మాకు ఇట్లా గిట్లా ఇబ్బంది ఉన్నదంటే మేము అక్కడ స్థలంకు మేము వచ్చి మేము మాతోని అయినంత మేము కోషిష్ చేసి మీకు సాయం చేస్తాము. మీరు ఒక్కసారి మాకు సాయం చేయండి. మీకు 5 సంవత్సరాలు నేను చేస్తాను. కొద్దిగా భారీ ఓట్లతోని గెలిపించండి. క్షమా చేస్తున్నాను. ఈ బుధవారము 17 డేటున, 17 డిసెంబరు నా ఓట్లు జరుగుతున్నాయి. మళ్ళా అందరికీ, అందరూ ఈ బ్యాట్ గుర్తుకు ఓట్లు వేసి భారీ మెజారిటీగా గెలిపించండి. మీతోని ఎప్పుడూ మీ కాంటాక్ట్లో ఉంటున్నాను. మీతో ఏ నాతోని అయినా సాయం నేను చేస్తాను. అంతా ఊరంతా అందరికీ నా నమస్కారము.
అందరికీ నమస్కారం. నిర్మల్ జిల్లా కుబీర్ మండలంలోని సౌనా గ్రామంలో కెంశెట్టి నందాబాయి మా అమ్మ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడి ఈ ఊరి కోసం ఏ ఏ బాధలు ఉన్నాయో 24 గంటలు ఏ ఆపదలో ఉన్న ఊరి వాళ్ళు ఎప్పుడైనా 24 అవర్స్ మా తరపు నుంచి మాకు అయినంత వరకు మాకు ఎంత అయితే కృషి, ఎంత అయితే ఊరికి డెవలప్‌మెంట్ చేయాలనుకున్నానో అది చేస్తా అనుకొని మేము ఈ సర్పంచ్ నామినేషన్కు ముందుకు వచ్చాము. మాకు తెలుసు ఈ ఊర్లో ఏ ఏ బాధలు జరుగుతున్నాయో. ఆ బాధలు మేము చూడలేక ఈ సంవత్సరం మాకు అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఇంకా నెక్స్ట్ ఈ సర్పంచ్ గెలిచిన తర్వాత మా ఊర్లో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్లు కానీ, ప్రతి ఒక్క సమస్యలు కొన్ని, ఇక మా ఊరు కుబీర్ మండల్, ఆదిలాబాద్ డిస్టిక్లో మా ఊరు కొద్దిగా వెనుకబాటు, అంటే మాకు అట్లా కనిపిస్తున్నది. కాబట్టి మేము ఈ ఊరిని మా నిర్మల్ డిస్టిక్లో ఒక లెవెల్, అంటే కొందరికి మా ఊరు ఏడ ఉన్నదో అని తెలియదు. అది మేము మా పేరును నిలబెడతాం. మా ఊరోళ్ళని, మేము గెలిస్తే మా ఊరోళ్ళు అందరూ సర్పంచ్లే మాకు. మేము సర్పంచ్ కాదు, మా ఓటర్లు ఎవరైతే మాకు ఓటేసి గెలిపిస్తారో వారే సర్పంచ్ అనుకొని మేము అందరినీ ఒక మొత్తం సమూహంగా చేసి ఒక ఈ మా విలేజ్ని ప్రతి పెద్ద దీంట్లో డెవలపింగ్ చేసి మా పైన మొత్తం ఆ డిస్టిక్ లెవెల్లో మా ఊరిని కలెక్టర్ గారితో మా అలా దీంట్లో కూడా రావాలా మా ఊరి పేరు అని మేము దానికి మంచి మద్దతు చేసి పెన్షన్ లేని వాళ్ళకు ప్రతి ఒక్కరికి పెన్షన్ చేస్తాం. తర్వాత ఏదైతే మా ఊర్లో ఏదైతే సమస్య ఉన్నదో ప్రతి సమస్యకు ప్రతి టైంలో ఏ టైం అన్నా మా మొత్తం టైం అదే <clears throat> దాంట్లో మేము టైం ఇది చేసి ప్రతి దానికి డెవలప్ చేయడానికి ఈ సర్పంచ్ అవకాశం ఇవ్వండి. ఈ బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. మేము గెలిస్తే ప్రజలు సర్పంచ్ అన్నట్ల ఆ భావనతోని చేస్తున్నాం. నమస్కారం. మన ఓటు బ్యాట్ గుర్తుకే, మన ఓటు.